Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. Daily routine నుంచి బోర్ అనిపించినప్పుడు ఎక్కడికన్నా వెళ్ళాలి అనిపిస్తుంది కదా. అప్పుడప్పుడు ఏవో షార్ట్ ట్రిప్స్ వేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి విజయవాడ వెళ్తా, ఒక్కొక్కసారి ఏమో ఏదైనా టెంపుల్స్కి వెళ్ళిపోతూ ఉంటాం ముగ్గురం కలిసి. ఈసారి అయితే మేము బెంగళూరు వెళ్తున్నాము. సిద్ధుకి బ్రేసెస్ పెట్టించాము కదా బెంగళూరులో. అయితే ఇప్పుడు సెకండ్ సిట్టింగ్కి వెళ్తున్నాం అనమాట. కొంచెం అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి కదా, అది I think like Sunday morning అలా చేస్తారు. సో ఇవాళ సాటర్డే ఆఫ్టర్నూన్ బయలుదేరాము మేము చెన్నై నుంచి. ఫస్ట్ అయితే బనశంకరి అమ్మవారి టెంపుల్కి వెళ్దాము బెంగళూరులో అని అనుకున్నాము. ఇది ఫస్ట్ టైం అనమాట మేము ఆ టెంపుల్కి వెళ్ళటం. ఎప్పుడు కూడా నేను వీడియోస్లో చూడటము, జస్ట్ అట్లా వినటమే కానీ వెళ్ళలేదు. ఇంకా టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. యూజువల్గా మేము ఎర్లీ మార్నింగ్ ట్రిప్స్ పెట్టుకుంటూ ఉంటాము. Like four o'clock or five ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యి వెళ్తామన్నమాట ఎక్కడికైనా. ఈసారి అది కుదరలేదు, ఇది అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ అనమాట. పైగా సాటర్డే ఏమో మా హస్బెండ్కి వర్క్ ఉంది. సరే ఆ మీటింగ్స్ ఎట్లా అవుతాయా, అసలు వెళ్ళాలా లేదా అనే ఇదిలోనే ఉన్నాము. ఇంకా మార్నింగ్ కొంచెం ఎయిట్ థర్టీకి అట్లా లేచి అప్పటికప్పుడు అనుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. ఆఫ్టర్నూన్ అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అయ్యాము. అయితే వన్ అండ్ హాఫ్ అవర్స్ డిస్టెన్స్లో మురుగన్ ఇడ్లీ ఉంది. ఇక్కడ లంచ్ చేసేసి ఇంకా వెళ్దాము అని చెప్పి ఫస్ట్ స్టాప్ ఇక్కడ తీసుకున్నాము. మార్నింగ్ అయితే హడావిడిలో అసలు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదన్నమాట. ఒక టూ టైమ్స్ అయితే కాఫీ తాగాము. మళ్ళీ గిన్నెలు ఉండిపోతే అవన్నీ కడగాలి, ఇల్లు సర్దుకోవటం, కొంచెం బట్టలు సర్దుకోవడం పని ఉంటుంది కదా. సో నేనైతే మీల్స్ చేసేసాను. నాకైతే మాత్రం మధ్యాహ్నం అన్నం ఉండాల్సిందే అండి. మా హస్బెండ్ ఏంటంటే బయట కూరలు త్వరగా తినరనమాట, తను నచ్చవు అన్నీ కూడా. ఫుల్ మీల్స్ బాగానే ఉంటాయండి ఇక్కడ. వాళ్ళిద్దరేమో టిఫిన్ చేస్తారు. మంచి రిలాక్స్డ్గా ఉంది డ్రైవ్ అయితే. నేనే డ్రైవ్ చేస్తున్నాను అనమాట ఇప్పుడు.
పాపల్లో గలగల కావేరి పొంగె నీ లేఖ వల్ల.
నిన్ను చూసే రోజు ఎప్పుడో అన్నది. రోడ్ అయితే చాలా ఖాళీగా ఉంది. అసలు నేను ఒక్కదాన్ని ఫుల్ స్పీడ్ వెళ్తున్నా వన్ ట్వంటీలో. డ్రైవ్ అయితే సూపర్ ఉంది అసలు. ఆ చెన్నైలో ఎంత వేడి ఉందో బెంగళూరు వెళ్ళే కొద్దీ అంత చల్లబడిపోతుంది అనమాట. అది చాలా హాయిగా ఉంది, పీస్ఫుల్ డ్రైవ్, భలే ఎంజాయ్ చేస్తున్నాం. మా హస్బెండ్ ఏమో పక్కన వర్క్ చేసుకుంటున్నారు. ఆ మా హస్బెండ్ ఏమో పక్కన వర్క్ చేసుకుంటున్నారు అనమాట. డ్రైవ్ అయితే సూపర్ ఉంది. నేను ఎక్కువగా అంటే నా మాక్సిమం లిమిట్ నేను వెళ్ళింది వన్ ఫార్టీ అనమాట. అది ఎప్పుడంటే మా కజిన్ మ్యారేజ్ అప్పుడు మేమందరం కలిసి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నాము. ఆ రోడ్డు చాలా ఖాళీ ఉంది. I think Kodad దగ్గర సంథింగ్ ఎక్కడో. అప్పుడు వన్ ఫార్టీ చేశాను. మళ్ళీ ఇంకా వన్ ఫార్టీ టచ్ చేయలేదు. డ్రైవ్ అయితే మాత్రం బాగుంటుంది. But this a bad example. ఈ రోడ్ చాలా ఖాళీగా ఉంది కాబట్టి వెళ్తున్నా అండి. సో చక్కగా ఎవరికన్నా డ్రైవింగ్ ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి, నిజంగా భలే ఎంజాయ్ చేస్తాం డ్రైవింగ్ అయితే.
బెంగళూరు రీచ్ అయ్యేసరికి I think six thirty అయినట్లుంది. ఇంకా బనశంకరి అమ్మవారి టెంపుల్ దాకా వెళ్ళేసరికి ఇంకో ఫార్టీ మినిట్స్ అట్లా పంట పట్టినట్లుంది. మొత్తానికి సెవెన్ థర్టీకి అట్లా టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం అది చేసుకున్నాము. అమ్మవారి చరిత్ర అట్లా ఏదన్నా చెప్పాలి అంటే నాకు అసలు అంత ఐడియా లేదండి. కాకపోతే మా తోటికోడలు చెప్పడం ఏంటి అంటే ఇక్కడ లోకల్స్ ఎక్కువ ఫస్ట్ అమ్మవారిని పూజించేవాళ్ళు. నెమ్మదిగా ఇట్లా T V channels and YouTube videos ద్వారా ఇప్పుడు ఎక్కువ మంది దర్శనం చేసుకోగలుగుతున్నారు. బనశంకరి అమ్మవారు ఇక్కడ బెంగళూరులో చాలా ఫేమస్ అని చెప్పి అంటా ఉందన్నమాట తను. యాక్చువల్లీ ఇది కంప్లీట్లీ అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ అనమాట. లాస్ట్ వీక్ ఏంటంటే అరుణాచలంలో కొన్ని పార్ట్స్ ఆఫ్ the temple నాకు కల్లోకి వచ్చాయి. అయితే నాకు వెంటనే అరుణాచలం వెళ్ళాలి. ఈ మధ్యకాలంలో మేము వింటుంది ఏంటంటే వీకెండ్స్ అరుణాచలంలో బాగా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది అని. సరే పీస్ఫుల్ దర్శనం అయితే మనకు దొరకదు, కంచి వెళ్దామని అనుకున్నాను. ఈ లోపేమో మా మరిది ఫోన్ చేసి యాక్చువల్లీ ఇలా మంత్ ఎండ్ మీరు నా దగ్గరికి రావాలి కదా బ్రేసెస్ గురించి అని, మంత్ ఎండ్ నా వేరే అపాయింట్మెంట్స్ ఉన్నాయి, మీరు ఈ వీకెండ్ వచ్చేయండి అని ఫోన్ చేశాడు. సరే ఇంకా అనుకోకుండా కంచి ప్రయాణం క్యాన్సిల్ అయింది కదా, బెంగళూరు వెళ్ళాం. ఇంకా వెళ్తుంటే నేను అనుకున్నా అనమాట, అక్కడ బనశంకరి అమ్మవారు ఉన్నారు కదా, సో ఎప్పుడు నేను దర్శనం చేసుకోలేదు, వీడియోస్లో చూడటమే, ఒకసారి వెళ్తే బాగుంటుంది, ఎటు సిటీలోనే కదా అని చెప్పేసి ఇంకా అట్లా అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే దర్శించుకోగలిగాము. ఏదైనా సరే ఒక నమ్మకం అండి, పిలుపు ఉంటేనే మనని మనం ఏ దర్శనమైనా చేసుకోవచ్చు. అది ఎంత దూరం టెంపుల్ అయినా దగ్గర టెంపుల్ అయినా సరే ఖచ్చితంగా దేవుడి పిలుపు అనేది మనకు ఉండాలి. ఇంకొకటి బసవన్న గుడి అని కూడా అంటారంట. సో అది నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ప్లాన్ చేసుకోవాలి. ఆ స్వామి పిలుపు ఉంటే త్వరలోనే వెళ్ళచ్చు. మా కో సిస్టర్కి చెప్పాను అనమాట, డిన్నర్కి అయితే మేము రాము, బయట చేసేసి వస్తాము అని చెప్పి. ఎందుకంటే టెంపుల్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇంకొక వన్ అవర్ పడుతుంది. రిటర్న్లో మా హస్బెండ్ ఏమో ఏదైనా పిజ్జా ప్లేస్లో ఆగుదాము అని చెప్పారు. అంటే తనకి ఏదైనా ఆథెంటిక్గా ఉండే పిజ్జా తినాలి, బెంగళూరులో దొరుకుతుందేమో అని చెప్పి ఒక లైక్ ఎక్స్పెక్టేషన్స్ తోటి సర్చ్ చేశారు. సరే దగ్గరలో వుడెన్ బ్రిక్స్ పిజ్జా అని చెప్పి కనిపించింది. సో ఇంకా అక్కడ డిన్నర్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. వాళ్ళ దగ్గర బానఫీ పై చాలా బాగుంది, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇదైతే నేను సరిగ్గా క్యాప్చర్ చేయలేకపోయాను, బట్ ఆ ప్లేస్ ఇదే అనమాట, wood and bricks. Night almost ten thirty దాటిపోయింది మేము వెళ్ళేసరికి. ఇంకా కూర్చొని వన్ వరకు ముచ్చట్లు చెప్పుకున్నాము. మేమిద్దరం పడుకున్నాం, నేను మా కో సిస్టర్. మా హస్బెండ్ అను మా మరిది అయితే నైట్ మూడింటి వరకు కూర్చొని ఏవో కబుర్లు చెప్పుకుంటా ఉన్నారు. నేను టూ టైమ్స్ నిద్రలేచాను. టూ టైమ్స్ కూడా ఎప్పుడు పడుకుంటారని అడిగినా సరే ఏ రెస్పాన్స్ లేదు, కబుర్లు చెప్పుకుంటానే ఉన్నారు. ఇదంతా కూడా సండే మార్నింగ్. అందరం కూడా లేట్ నైట్ బాగా ఎంజాయ్ చేసాం కదా వన్ వరకు అట్లా ముచ్చట్లు చెప్పుకొని.
లేచేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది.
So madam taught her, you should, uh, you should, you can, you can get annoyed, no problem. It's like, you know, <laughs> we were like, no need to tell her. <laughs> So, but she's, that's what, no, no, her madam told, she's a perfect example, ideal student. So,
Breakfast తర్వాత పాప రూమ్లో ఏవో తను లైక్ నాకు చూపిస్తుంటే సరే ఒక చిన్న వీడియో చేస్తాను, నేను క్వశ్చన్స్ అడుగుతాను, క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేయాలి అని చెప్తున్నాను. తనకి బుక్స్ చదవటము, అంత పింక్గా ఉంచుకోవటము, డిఫరెంట్ యాక్సెసరీస్ పెట్టుకోవటం చాలా ఇష్టం అనమాట. సో అన్నీ ఒక్కొక్కటి చెప్తా ఉంది. The first book.
Book.
Oh, you are still in the first one, but you got the whole set, right?
I yeah yeah. I don't get time to read it.
So how you are adjusting the time?
I don't read it now. I read it.
What type of books you like, Tanishka?
Oh, I like horror.
Mm-hmm.
Yeah, only horror.
Uh, you study light, huh?
Sometimes mystery.
Okay.
Look, he's so cute.
Hmm.
His glasses. I saw it somewhere, his glasses.
Okay, tell me more about the books you like.
No, you know, I read this book in just one week, this much, and since after that one week, I stopped reading.
Mm-hmm. Mm-hmm. Oh, okay. Why you lost interest in that?
Now, no, I used to read for four, four hours. Now I don't get time. School started.
Oh, you're not getting the time to read. Okay.
But I think I'll read tomorrow.
Hmm.
Wait, this light not good. You tell which light is good. This, this, or this?
This one is good. But this one is for ambience and the white light is for reading. Correct?
Yeah. I don't do like that. Hey, look at this. Which one I like it while reading?
Uh, wha- no, no, no. You show that thing. For what you're using that?
This I keep it for my motivation. Like thirty minutes per subject. It should finish.
Mm-hmm.
If it is coming till here, I do it very fast, fast, fast.
Fast, fast. Okay. Fast, fast, fast.
So that I get time to play. But still, now after I get my chair only I can study on this.
<laughs> Huh. Okay. So when you're getting your chair?
Don't know.
Don't know.
Me and Daddy are planning for a very long time.
Mm. Yeah. They don't find time, no, to take you out.
Yeah. I don't find time, you mean. Too many worksheets I get in the weekends.
Oh.
I got four worksheets and I didn't start any of them.
I think yesterday also you were uh, uh, doing your homework when we came.
Yeah.
Mm.
I I didn't start any of the worksheets until night. I was simply enjoying.
Mm.
Then I started all the worksheets one one main. So today I have to do.
Oh.
That's why I got shocked. You're going two o'clock and I have to do it.
Yeah, we are leaving, Ma, because uh, Siddhana is having school now tomorrow.
Don't feel bad.
Look at this.
What is that?
Be- behind is this is my secret.
Oh, your secret.
That is
What is the secret?
that is not a secret. Like I hid it.
Uh,
It's like uh, uh, it has my tie belt and all for school thingies.
mm-hmm.
Mummy doesn't like to go there get it because my brother sleeps there. So she if she opens, he gets scared.
Uh-huh, uh-huh.
One day she opened, he screamed like anything, like it was a thief or something.
Mm-hmm. Ah, <laughs> okay.
That's why she got and kept it here.
He got scared.
Hey, you wanna see this?
What is that one?
This is my daily notebook.
Mm.
Like for notes. Tell what is this?
Mm. Is it your diary? Oh, your daily planner, right? ఆ పాప అయితే మేము వచ్చే వరకు అడుగుతూనే ఉంది, ఇంకొక టూ డేస్ ఉండొచ్చు కదా, ఈ వీక్ ఉండొచ్చు కదా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వన్ వీక్ ఉండాలి, టూ వీక్స్ ఉండాలి అని చెప్పి అంటుంది. లేదు ఈసారి నువ్వే రా, చెన్నై ఎక్కువ రోజులు ఉందో కానీ అక్కడ అంటే, ఆహా నేను రాను, మీరే రావాలి మా ఇంటికి అని చెప్తుంది అనమాట. తనకి ఎవరన్నా ఇంటికి వస్తే చాలా ఇష్టము. ఈ లోపేమో సిద్ధుని వాళ్ళు క్లినిక్కి తీసుకొని వెళ్ళారనమాట. ఇంకా పళ్ళకి ఏవో కింద వరుసకు బ్రేసెస్ అవి పెట్టాలి, అదంతా కూడా ఫినిష్ చేసుకొని ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ చెన్నైకి స్టార్ట్ అయిపోయాము.
Oh, you're <laughs> Chalo.
ఆ! Okay.
Yeah, come. Come here.
ఎప్పుడు మీట్ అయినా హడావిడి హడావిడే అవుతుందండి. మాకు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకునే టైం కూడా ఉండదు. ఇట్లాగే ఒక రెండు రోజులు మూడు రోజులకి అట్లా కలుస్తూ ఉంటాము. మేము స్టార్ట్ అయ్యేసరికి లైక్ టూ ఓ క్లాక్ అయినట్లుంది. ఇంకా లంచ్కి అని చెప్పి ఇక్కడ ఐటీసీలో ఆగాము. ఈ ఐటీసీ రీసెంట్గానే పెట్టారంట, లైక్ సిక్స్ మంత్స్ అవుతుందో ఏమో అని చెప్పి అన్నారు. ఇంతకుముందు క్లారిస్టా అని చెప్పి వేరే హోటల్ ఇది. సో అప్పుడు అక్కడ బఫే చేసాము, బాగానే అనిపించింది. సరే దానికోసం వెతుకుతా ఉంటే that turn out to be I T C అనమాట ఇప్పుడు. సో ఫార్ ITC fortune లంచ్కి అని చెప్పి బఫే ఉంటుందని వెళ్ళాము. నాకైతే చాలా చాలా నచ్చింది, మంచి వెరైటీస్ ఇచ్చారు. మేము లేట్గా వెళ్ళేసరికి అసలు బఫే ఉంటుందో లేదో అని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే సండే బఫే అంటే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోతాయి అన్ని డిషెస్ కూడా. బట్ ఉన్నాయండి, ఎందుకంటే క్రౌడ్ తక్కువ ఉంది కదా. ఇక్కడ నాకు నచ్చింది ఒకటే, డిజర్ట్స్ అంత టేస్టీగా లేదు. పెట్టడానికి వెరైటీ ఎక్కువే పెట్టారు, కాకపోతే అంత టేస్టీగా అనిపించలేదన్నమాట. నాకైతే గ్రీన్ పార్క్ అన్నా కూడా ఈ ఐటీసీ చాలా బాగుందని అనిపించింది. లాస్ట్ వీక్ మేము చెన్నై వెళ్ళాం కదా, అసలు దాంతో కంపేర్ చేసుకుంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ మాకు సాటిస్ఫాక్షన్ ఉంది.
Bengaluru నుంచి చెన్నై ట్రావెల్ చేసే వాళ్ళు మధ్యలో ఫుడ్ కోసం ఏదైనా స్టాప్ ఓవర్ తీసుకోవాలి అంటే ITC వాళ్ళది ఫార్చ్యూన్ ఉంది ఇక్కడ. ఫుడ్ అయితే చాలా బాగుంది. వైడ్ వెరైటీ ఆఫ్ సాలెడ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. లైక్ అంటే వెజిటబుల్ సాలెడ్స్, గ్రీక్ సాలెడ్ అని, Mediterranean salad, roasted vegetables, so డిఫరెంట్గా అనిపించాయి, బాగున్నాయి. డిజర్ట్స్ అయితే ఎక్కువ టేస్ట్ లేవు కానీ కొన్ని పెట్టినంత వరకు బాగున్నాయి, అంటే కొన్ని బాగున్నాయి. నెక్స్ట్ ఇంకా ఫుడ్ చాయిస్లో రైస్, కర్రీస్ అవి అయితే సోసోగా అనిపించినాయి, అంత గొప్పగా లేదు. రసము, బీట్రూట్ కర్రీ బాగుంది, నేను అవి కూడా ట్రై చేశాను. ఇంకా పులావ్, లైక్ బిర్యానీస్ అవన్నీ కూడా మన ఆంధ్ర ఫ్లేవర్ అయితే ఉండదు ఇటువైపు, వీళ్ళు కొంచెం వేరేగా చేస్తూ ఉంటారు. నాకైతే బెస్ట్ నచ్చింది ఏంటంటే లైవ్ కౌంటర్లో ఫిష్ గ్రిల్ చేస్తారు, సిద్ధు తీసుకున్నాడు, అది కూడా బాగుంది, నేను కొంచెం టేస్ట్ చేసా. అండ్ సాలెడ్స్ బాగా నచ్చాయి అనమాట ఎవరికన్నా. కా అండ్ నాకు తెలిసి లైక్ ఇది సిటీ అవుట్స్కర్ట్స్లో ఉంది కాబట్టి అఫోర్డబుల్ ప్రైస్లో కూడా ఉంది. మా ముగ్గురికి కూడా బిలో త్రీ థౌజండ్ అయింది. నాకు అది బెటర్ అనిపించింది. యాక్చువల్లీ మనం మేము గ్రీన్ పార్క్ వెళ్ళాం కదా, ఎంత అయింది గ్రీన్ పార్క్లో? Five thousand five thousand yeah some five thousand plus అయింది అనమాట మాకు. ఆ గ్రీన్ పార్క్లో అయితే నిజంగా నాకు అంత సాటిస్ఫాక్షన్ లేదు, బట్ ఇక్కడ చాలా బాగుంది. సో ఎవరికన్నా లైక్ మంచి బఫే తినాలి, లైక్ ఎంజాయ్ చేయాలి కొంచెం ట్రావెల్ అనుకున్నప్పుడు ఇక్కడ తప్పకుండా ట్రై చేయొచ్చు. యాక్చువల్లీ లొకేషన్ వచ్చేసరికి బెంగళూరు నుంచి చెన్నై వెళ్ళే రూట్లో హోసూరు దగ్గర వస్తుంది అనమాట మనకి. యాక్చువల్లీ మాకు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ కూడా వచ్చిందనమాట. హెచ్డిఎఫ్సి మాస్టర్ కార్డ్ మీద ఆఫర్ ఉందని చెప్పాడు. అట్లా అప్పుడప్పుడు బ్యాంక్ ఆఫర్స్ కూడా వస్తూ ఉంటాయి కదా. యా, మొత్తానికైతే నాకు ఫుడ్ నచ్చింది, అది మేము బాగా ఎంజాయ్ చేసాము. ఇది ఇంతకుముందు లా క్లారిస్టా అని చెప్పి ఇంత వేరే హోటల్ అనమాట. సో దాన్ని ఫార్చ్యూన్ వాళ్ళు తీసుకున్నట్టున్నారు. మంచి అంబియన్స్ ఉంది. నాకు టోటల్ అయితే ఫోర్ స్టార్ హోటల్ అనమాట. యా, బాగుంది, నాకు నచ్చింది ఫుడ్ అను అంబియన్స్ రెండు.
కృష్ణగిరి టోల్ దగ్గర ఒక టర్నింగ్ తీసుకోవాలి, అది మిస్ అయ్యామన్నమాట. మేమైతే సేలంలోకి వెళ్ళిపోయాము.
దారి తప్పిపోతే అప్పుడప్పుడు ఇలాంటి మంచి సీనిక్ బ్యూటీస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. మేము ఒక చోట డైవర్షన్ తీసుకోవాలి, అది లైక్ వేరే రూట్ తీసుకునేసరికి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళిపోయాం తెలియకుండా. తర్వాత ఇంకా రియలైజ్ అయ్యామన్నమాట మేము వస్తుంది రాంగ్ రూట్ అని. సో మధ్య మధ్యలో ఇట్లాగా సేలం కూడా తగులుతూ ఉంటుంది అనమాట.
ఇలా మా ట్రిప్ జరిగిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.